హనుమంతుని ఇలా బేడీలతో ఎందుకు కట్టేశారో మీకు తెలుసా? అది పుణ్యక్షేత్రమైన పూరి నగరం. సాక్షాత్తుగా జగన్నాథుడు కొలువై ఉన్న ఆ ప్రాంతం అంటే సముద్ర దేవునికి ఎంతో మక్కువ. భక్తి పారవశ్యంతో నీలమేఘశ్యాముని పాదాలు తాకాలని సముద్రుడు ఎప్పుడు ఆసక్తితో ఉండేవాడు. సముద్రుడు ముందుకు వస్తే అది గ్రామం పైన సునామీలా విరుచుకుపడేది. ఆ ఉధృతికి నగరం మొత్తం అల్లకల్లోలమై ప్రజలు ఇబ్బందులు పడేవారు. ఈ పరిస్థితిని గమనించిన జగన్నాథుడు తన పరమ భక్తుడైన హనుమంతుని పిలిచి, నువ్వు సముద్రపు ఒడ్డునే ఉండి సముద్రుడిని నగరం వైపు రాకుండా కాపలా కాయాలని చెప్పాడు. ఆమె ఆజ్ఞ మేరకు హనుమంతుడు సముద్ర తీరంలో గంభీరంగా నిలబడ్డాడు. హనుమంతుడిని చూసి భయంతోనూ గౌరవంతోనూ సముద్రుడు ప్రశాంతంగా ఉండేవాడు. కానీ ఒక చిన్న సమస్య ఎదురైంది. హనుమంతుడు రామనామ ప్రియుడు. పూరి నగరంలో ఎక్కడైనా రామ సంకీర్తనలు వినిపిస్తే చాలు ఆయన తనను తాను మర్చిపోయి ఆ భజన జరుగుతున్న చోటుకి పరిగెత్తేవాడు. హనుమంతుడు లేని సమయం చూసి సముద్రుడు మళ్ళీ తన ఉధృతిని చూపిస్తూ నగరం వైపుకు దూసుకు వెళ్ళేవాడు. ఇలా పలుమార్లు జరగడంతో నగరం మొత్తం ప్రమాదంలో పడిపోయేది. దీనికి ఒక పరిష్కారం ఆలోచించిన జగన్నాథుడు హనుమంతుని దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, వాయుపుత్ర, నిన్ను శక్తితో ఎవరు బంధించలేరు, కానీ నీ భక్తి నీ కర్తవ్యమే నిన్ను కట్టిపడేలా చేస్తుంది. అందుకే నేను నీ కర్తవ్యమనే బంగారు గొలుసులతో ఇక్కడ బంధిస్తున్నాను. జగన్నాథుడి ఆజ్ఞ మేరకు హనుమంతుడు బంగారు గొలుసులతో బందీ అయ్యాడు. తన ప్రభు ఆదేశాన్ని వహిస్తూ ఇప్పటికి కూడా అక్కడే ఉంటూ సముద్రుడు నగరాన్ని ముంచెత్తకుండా కాపలా కాస్తున్నాడు. అందుకే ఆలయాన్ని బేడి హనుమాన్ ఆలయం అని పిలుస్తారు.